హలో అందరికి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మన ఛానల్లో ఇంత పెద్ద వీడియో పోస్ట్ చేస్తానని చెప్పి. ఏంటా అనుకుంటున్నారా? అదే నాకు ఇష్టమైన 12kg chickencurry అనమాట. చాలా సాఫ్ట్ గా చాలా టేస్టీగా వచ్చింది, మీరే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో సరిపడినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇక్కడ క్లారిటీగా నాకైతే ఆయిల్ క్వాంటిటీ తెలియదు. ఇప్పుడు ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే గుప్పెడు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 1 కేజీ ఆనియన్స్ ని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్న టైంలో ఒక 4-5 టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే చేదైపోతుంది కాబట్టి కొంచెమే వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ కేజీ అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేయగానే అడుగంటిపోతుంది కాబట్టి ఒకవైపు వేస్తూనే ఇంకో వైపు ఫ్రై చేస్తున్నాము. ఇక్కడ మీరు పర్టికులర్ గా అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ ఆల్ స్పైసెస్ అయితే ఏం వాడలేదు, ఎందుకంటే పెద్దవాళ్ళు తింటున్నారని స్పైసెస్ అయితే స్కిప్ చేసాము. ఇంకా అలాగే చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు మ్యాటర్ లోకి వస్తే అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా చికెన్ ని నీట్ గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే 2 గిన్నెల హెల్ప్ తో మంచిగా నీట్ గా కడిగి పెడుతున్నారు. చికెన్ అయితే చాలా క్వాంటిటీలో ఉంది కాబట్టి ఒక 2-3 టైమ్స్ అయితే మంచిగా కడిగారు. తర్వాత దీన్ని తీసుకెళ్లి ఫ్రై అవుతున్న అల్లం పేస్ట్ లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, చికెన్ ని ఒకరు వేస్తుంటే ఇంకొకరు మంచిగా కలుపుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం పసుపు ఇంకా అల్లం పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంది. 12kg chickencurry కాబట్టి ఎక్కడ టేస్ట్ మారిపోతుంది అని చెప్పేసి ఇద్దరైతే కుక్ చేస్తున్నారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, కర్రీని కలుపుతున్న గరిటె గురించి. అది వుడెన్ తో తయారు చేసిన స్టిక్ అన్నమాట. ఇలా ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఆ స్టిక్ ని యూజ్ చేస్తా ఉంటాము. చికెన్ వేసిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి గుప్పెడు కొత్తిమీరని చల్లుకొని మళ్ళీ ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. మేం చేసే ప్రాసెస్ కొద్దిగా వేరుంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. కొత్తిమీర చికెన్ ముక్కలకి బాగా పట్టాలంటే చాలా సేపు కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత ఒక గుప్పెడు రాక్ సాల్ట్ అయితే వేసారు. ఎందుకంటే ఈ రాక్ సాల్ట్ వల్ల చికెన్ తొందరగా కుక్ అవుతుందని ముందే వేశారు. ఇది వేసి మూత పెట్టేసి ఒక పని అయితే చేయాలి. ఇది ఒక టిప్ అనమాట. ఈ టిప్ మీకు ముందే తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే ఒక 2-3 నిమ్మకాయలను అయితే మంచిగా కట్ చేసుకొని చికెన్ లో పిండుకోవాలన్నమాట. మనం చేసేది చాలా క్వాంటిటీ కాబట్టి చికెన్ మెత్తగా అయిపోతుంటుంది కొందరికి. ఇలా చికెన్ కుక్ అవుతున్న టైంలో మధ్యలో అన్నమాట ఇలా ఒక 2-3 నిమ్మకాయలని స్క్వీజ్ చేసుకుంటే చికెన్ ముక్క మరీ మెత్తగా అయిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. ఈ టిప్ ని నేను రీసెంట్ గానే తెలుసుకున్నాను. ఇలా నిమ్మకాయ మొత్తం వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇక్కడే కారం వేసుకోవాలన్నమాట. కారం అయితే నేను లేకుండా వేసేసారు, నేను వీడియో అయితే తీయలేదు. మీరు ఇక్కడ అడుగుతారు లేదంటే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి అలా చూపించడానికి కారం అయితే తీసారు, కానీ కర్రీలో అయితే వేయలేదన్నమాట. కారం వేసాక మంచిగా కలుపుకోవాలి. మనం ముందుగా జస్ట్ కుక్ అవ్వడానికి రాక్ సాల్ట్ అయితే కొంచెంగా వేసాము. ఇప్పుడు ఇంకా సాల్ట్ సరిపోదు కదా, ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నారు. సాల్ట్ మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మసాలాలు అయితే ఏం యూజ్ చేయట్లే కదా, ఇప్పుడు ఒక ప్యాకెట్ చికెన్ మసాలాను అయితే వేస్తున్నారు. ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను చెప్పేసి ఏం మసాలా అని అడుగుతారని చెప్పి ప్యాకెట్ మంచిగా చూపిస్తున్నారు వీడియోకి.
ఈ చికెన్ కి అయితే ఒక ప్యాకెట్ మసాలా ఖచ్చితంగా సరిపోతుందని ఒక ప్యాకెట్ మొత్తం వేశారు. ఇప్పుడు ఒకసారి మంచిగా అంతా కలిసేట్టు మిక్స్ చేసుకోవాలి. కొంచెం కష్టంగానే ఉంటుంది, ఓపికతో కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదు, కానీ కొంచెం గ్రేవీ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు మన మెయిన్ ఇంపార్టెంట్ అయిన ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే వేసుకోవాలి. తర్వాత కలుపుకోకుండా ఇక అలాగే స్టవ్ ఆఫ్ చేస్తే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ లో చెప్పడం మర్చిపోయాను, ఈ కర్రీ ప్రాసెస్ మొత్తం కొంచెం మీడియం ఫ్లేమ్ లోనే చేశారు. ఇద్దరు కుక్ చేసినా కూడా కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. కర్రీ మాత్రం చాలా సాఫ్ట్ గా కూడా కుక్ అయింది. మేము రిలేటివ్స్ అంతా ఒక దగ్గర గ్యాదర్ అయ్యాం కాబట్టి ఈ చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేశారు. సరే మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.